ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని తూర్పు వీరాయపల్లెం గ్రామంలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తున్న నేపథ్యంలో హెలిప్యాడ్ మరియు ఇతర భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లను చేస్తున్నట్లు హెలిప్యాడ్ దగ్గర నుండి బయలుదేరి రైతులతో ముచ్చటిస్తారని అనంతరం కార్యకర్తలతో మాట్లాడి తిరిగి హెలిప్యాడ్ దగ్గర చేరుకొని బయలుదేరుతారని తెలిపారు मुडी <laughs> ఈస్ట్ వీరాయపాలెంకి విచ్చేస్తున్నారు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి ఇక్కడ దర్శీ కాన్స్టెన్సీలో ఇక్కడ నుంచి ప్రారంభిస్తున్నారు ఇక్కడ రైతులతో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది రేపు మార్నింగ్ ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత హెలిప్యాడ్లు డైరెక్ట్గా ఇక్కడ నుంచి అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నటువంటి ఆ వెన్యూ దగ్గరికి వెళ్తారు రైతులతో అక్కడ ముచ్చటించిన తర్వాత ఆ ప్రోగ్రామ్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత తిరుగు తిరిగి వస్తున్నప్పుడు మధ్యలో వన్ టూ వన్ టూ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తారు అలాగే ఇక్కడ కార్యకర్తలతో కూడా ఇక్కడ మీటింగ్ ఉంది పక్కనే వాళ్ళతో అయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు అంతా బందోబస్తు కూడా చక్కగా ప్లాన్ చేశాం దాదాపు ఒక ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ని అలాగే బీడీ టీమ్ అలాగే డ్రోన్ కెమెరా సీసీ కెమెరా లెన్స్ ఉంటుంది అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది అందరూ కూడా డిసిప్లైన్గా క్రమశిక్షణతో ఉంటే చక్కగా ఈ ప్రా ప్రాంతానికి వస్తున్నారు సీఎం గారు ఫస్ట్ టైము సో మనం అందరం కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు కోఆపరేట్ చేస్తే దీన్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయగలుగుతాం థ్యాంక్ యూ